Welcome to RR Kavali real estate. మీరు చూస్తున్న ఈ హౌసులు వెస్ట్ ఫేసింగ్తో కట్టబడినవి. ఇవి 4 హౌసులు. ఈ హౌసులు వచ్చి మనకు గాయత్రి నగర్ మహేంద్ర లేఅవుట్లో ఉన్నవి. వీటికి 30 అడుగుల రోడ్డు అవైలబుల్గా ఉంది. అలాగే కరెంటు, డ్రైనేజీ ఉన్నవి. ఇవి డబుల్ బెడ్రూమ్ ఇల్లు. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వెస్ట్ ఫేసింగ్తో మనకి అవైలబుల్గా ఉంది. కార్ పార్కింగ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. అలాగే ఎలివేషన్ కూడా మొత్తం టైల్స్ వాడారు. మనకి ఎంత పెద్ద కార్ అయినా పెట్టుకోవచ్చు. ఈ ఇల్లు కొలతలు వచ్చి 65 30, 65 లోతు, 30 వెడల్పుతో 27 అంకణాల్లో మొత్తం టోటల్ 27 అంకణాల్లో టోటల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మనకొచ్చి ఇవి వెస్ట్ ఫేసింగ్ కాబట్టి ఇల్లు అయితే చాలా నీట్గా వచ్చింది. చూడండి, ఇప్పుడు మీకు నేను వుడ్ ఇది మొత్తం టేక్తో చేసింది. కిటికీలు కానీ చూడండి ఎంత ఫినిషింగ్ అయితే చాలా మంచిగా వచ్చింది. వీటికి ఇంకా ఫైనల్ ఫినిషింగ్ చేయలేదు. అది కస్టమరు తీసుకున్న తర్వాత ఫైనల్ ఫినిషింగ్ చేసిస్తామన్నారు. డోర్కి, కిటికీలకి అన్నిటికీ. ఇంకా కొంత దీంట్లో మైనర్ కొంచెం కొంచెం చిన్న చిన్న పనులైతే పెండింగ్లో ఉన్నవి. అవి కూడా మొత్తం కస్టమర్ తీసుకున్న తర్వాత కస్టమర్ నచ్చిన విధంగా వాళ్ళు ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ పెయింట్లు అవిగా వేసి ఇస్తామని అవైతే ఫైనల్ వర్క్ అయితే కొంచెం పెండింగ్లో పెట్టారు. ఎందుకంటే కస్టమర్ కోరిక మేరకు చేయాలని. అలాగే సీలింగ్ మొత్తం అయిపోయింది. సీలింగ్ మొత్తం చూస్తున్నారు కదా, మొత్తం ఎల్ఈడి లైట్లు వేస్తున్నారు. చాలా నీట్గా బాగా ఉంది. అలాగే ఇది మన హాలు కూడా చాలా పెద్దగా వచ్చింది. మనకి సోఫాలు వేసుకోవటానికి, మనకి కుర్చీలు వేసుకున్నా కూడా మనకి ఇంకా చాలా స్పేస్ ఉంటుంది. అలాగే దీనికి టీవీ కబోర్డ్ ఇంకా చేయలేదు, టీవీ కబోర్డ్ చేస్తారు. ఇప్పుడు మీకు బెడ్రూమ్ చూపిస్తాను. బెడ్రూమ్లో కూడా మనకి కబోర్డు చూస్తున్నారా చూడండి, అదిగో కబోర్డ్ వర్క్ అయితే పెండింగ్ ఉంది. అంటే కస్టమరు ఇల్లు పర్చేజ్ చేసిన తర్వాత కస్టమర్కి నచ్చిన క్వాలిటీతో వుడ్ వర్క్ చేయించాలని ఆపున్నారు. మనకి ఇల్లు మొత్తం అయితే మార్బల్స్ వేస్తున్నారు. మొత్తం డోర్లు కానీ ఇవి కూడా చూడండి, ఇవి కూడా పెండింగ్ వర్కే. ఎందుకంటే మనకి మొత్తం కస్టమర్ కొన్న తర్వాతనే చేయాలని ఒక 95% అయిపోయింది. ఒక 5% కస్టమర్ కోరిక మేరకు ఎలా కావాలంటే అలా చేయాలని ఆగి ఉన్నారు. మనకి బాత్రూమ్ మొత్తం టైల్స్ వేస్తున్నారు. నీట్గా మంచి క్వాలిటీ టైల్స్ వాడారు.
అలాగే ఈ ఇంటికి సంబంధించి స్టీల్ కూడా వైజాగ్ స్టీల్ వాడారు. ఈ హౌస్ ఎక్కడ వస్తుందో చెప్తాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లేఅవుట్ మహేంద్ర లేఅవుట్ main road. Main రోడ్డుకి పక్కనే కనిపిస్తున్నాయి కదా 4 హౌసులు, ఇవి 4 అండి. మెయిన్ రోడ్డు పక్కనే ఉంటాయి. ఇవి మనకొచ్చి గాయత్రి నగర్ నలంద స్కూల్ వైపుగా ముందుకు వస్తే, తూర్పు వైపుకి వస్తే మహేంద్ర లేఅవుట్ మెయిన్ రోడ్డు పక్కనే ఉంటవి. ఈ హౌసులకి ఇంటి ముందు 30 ఫీట్ రోడ్డు ఉంది, పైన 3 ఫేస్ కరెంట్ ఉంది, అలాగే డ్రైనేజ్ కూడా అవైలబుల్గా ఉంది. ఈ ఇంటి బేస్మెంట్ కూడా చాలా స్ట్రాంగ్గా వేసామని చెప్పారు. చాలా మంచి 8 అడుగులు పిల్లర్ గుంతలు తీసి 8 అడుగుల నుంచి పిల్లర్లు వేసుకొని వచ్చి స్ట్రాంగ్గా వైజాగ్ స్టీల్తో స్ట్రాంగ్గా చేసామని చెప్పారు. ఎందుకంటే ఇంటి మీద మనకి 3 ఫ్లోర్స్ వేసుకోవాలన్నా కూడా మనకి స్ట్రాంగ్గా ఉండాలని చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే ఇచ్చారు, చాలా మంచిగా ఇచ్చారు. మీరు చూస్తున్న ఇంకొక బెడ్రూమ్ ఇది. ఈ బెడ్రూమ్, ఆ బెడ్రూమ్కి ఈ బెడ్రూమ్ సీలింగ్ కూడా వేరువేరుగా ఇచ్చారు, మంచిగా మంచి డిజైన్తో. మనకి హాల్ అయితే చాలా చాలా మంచిగా వచ్చింది. స్విచ్ బోర్డులు చూడండి, స్విచ్ బోర్డులు కూడా కరెంట్ వైర్లు కానీ అవి కానీ మంచి క్వాలిటీ వైర్లు వాడారు. ఈ హౌసుల్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే దేవుడి గది సపరేట్గా ఇచ్చారు. మామూలుగా మన కావలి టౌన్లో 20 అంకణాలలో ఇల్లులు అన్నీ కన్స్ట్రక్షన్ చేస్తుంటారు 90%. వాటిల్లో దేవుడి గదిని మనకి కిచెన్లోనే ఒక పక్కనైతే ఇస్తారు. కానీ ఈ హౌస్కి అయితే వెస్ట్ ఫేసింగ్తో 27 అంకణాలు కాబట్టి చాలా స్పేస్ వచ్చింది కాబట్టి దేవుడి గదిని సపరేట్గా ఇచ్చారు. దేవుడి గదిలో కూడా మొత్తం టైల్స్ వాడారు, కింద అయితే మార్బల్స్ అయితే వాడారు. మొత్తం ఫినిషింగ్ అయితే అయిపోయింది. ఇంక ఓన్లీ కబోర్డ్ వర్క్ పెండింగ్ ఉంది. బెడ్రూమ్లకు కానీ, అలాగే దేవుడి గదికి కానీ, కిచెన్కి కానీ. కిచెన్ కూడా చాలా పెద్దగా స్పేస్, మంచి స్పేస్తో వచ్చింది. ఎందుకంటే ఇది స్థలం ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళు మంచిగా ఇచ్చారు. దానికి గ్రానైట్ మంచిగా ఫినిషింగ్ కూడా చేస్తున్నారు చూడండి. గ్రానైట్ అయితే నీట్గా ఫినిషింగ్ చేస్తున్నారు. దీనికి ట్యాప్స్ అన్నీ పెట్టేస్తున్నారు. ఇక మనకి ఇల్లు నచ్చి మనం తీసుకుంటే మనం మిగతా వర్క్ కంప్లీట్ చేస్తారు. అలాగే లోన్ అయితే అవైలబిలిటీ ఉంది. మనకి ఇల్లు కావాలనుకుంటే వచ్చి మాట్లాడుకొని డైరెక్ట్ ఓనర్తోనే. మా RR Kavali REAL ESTATE ఎటువంటి మార్జిన్స్ పెట్టదండి. మేము చాలా జెన్యున్గా ఇంటి గురించి వివరిస్తాము. అలాగే ప్రైస్ మాట్లాడేటప్పుడు కూడా అంతే జెన్యున్గా చెప్తాము. డైరెక్ట్ ఓనర్తోనే కూర్చోబెట్టి మాట్లాడిస్తాము. ఇలా మాట్లాడి మా ద్వారా సేల్ అయితే మాకు కస్టమర్లు 1% అయితే ఛార్జ్ చేస్తాము, 1% తీసుకుంటాం మేము. ఈ హౌస్ చుట్టుపక్కల ఇల్లులే ఉన్నాయండి. ఎందుకంటే ఇది మహీంద్రా లేఅవుట్లో మిడిల్లో ఉంటుంది. ఈ హౌస్కి ఇంకొక హైలైట్ ఏంటంటే ఇంటి చుట్టూ తిరిగేంత స్పేస్ ఉందండి. మనం ఇంటి చుట్టూ తిరిగి రావడానికి చాలామంది కస్టమర్లు నన్ను అడిగున్నారు, సార్ మీరు చాలా ఇల్లు పెడుతున్నారు కానీ ఇంటి చుట్టూ తిరిగి అంత స్పేస్ ఉన్న ఇల్లు కావాలని. ఎందుకంటే 20 అంకణాల్లో కడితే ఇంటి చుట్టూ తిరిగి అంత స్పేస్ ఉండదు.
7 అడుగులు గ్యాప్ ఉంది మనకి వెనుక వైపు. అలాగే మనకి ఇది నార్త్ వైపు ఇది 3 అడుగులు గ్యాప్ ఇచ్చారు. మనం ఇంటి చుట్టూ తిరిగి రావటానికి కానీ మంచిగా ఉంది. ఇక్కడి నుంచి మేము ఒకసారి పైకి వెళ్ళి కూడా చూపిస్తాను. అలాగే మా RR కావలి రియల్ ఎస్టేట్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్లు, ఎన్ని షేర్లు, ఎన్ని సబ్స్క్రైబ్లు వస్తే మేము అన్ని ఇల్లులు ఎక్కువ మీకు చూపించగలము. అలాగే దీని కాస్ట్ వచ్చి 75 లక్షలు ఫైనల్ ప్రైస్ ఓనర్ చెప్పున్నారు. ఒక బార్గెనింగ్ కూడా ఉంటుంది, స్మాల్ బార్గెనింగ్. డైరెక్ట్గా ఓనర్తో కూర్చొని మీరే బార్గెనింగ్ చేయొచ్చు. మిమ్మల్ని డైరెక్ట్ ఓనర్ దగ్గర కూర్చోబెడతాము. అలాగే మా దగ్గర 10 లక్షల నుంచి ఎంతకైనా ఓపెన్ ఫ్లాట్స్ ఉన్నవి. మీకు ఫ్లాట్ కావాలన్నా, ఇల్లు కావాలన్నా, అపార్ట్మెంట్ ఫ్లాట్లు కావాలన్నా మా RR కావలి రియల్ ఎస్టేట్ని సంప్రదించండి. మీకు స్క్రీన్ మీదనే ఫోన్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ హౌస్ అయితే చాలా బాగా ఉంది, బెస్ట్ క్వాలిటీతో ఉంది. ఓనర్ కూడా మంచి వ్యక్తి. ఎందుకంటే ఇతను చాలా ఇల్లులు కట్టున్నాడు టౌన్లో, మంచి క్వాలిటీతో కట్టున్నాడు. ఈ ఓనర్ దగ్గరే మా ఫ్రెండ్స్ కూడా ఒక 2 ఇల్లు ఇప్పించున్నాను నేను. చాలా మంచి వ్యక్తి. మనం కూర్చొని మాట్లాడితే మనకి కొంచెం తక్కువ ధరలో కూడా ఇస్తాడు. అంటే స్మాల్ బార్గెనింగ్, పెద్దగా ఏం ఉండదు. మంచి క్వాలిటీతో చేస్తాడు కాబట్టి అలాగే మనకి రేటు కూడా అలాగే ఉంటుంది. అది 27 అంకణాల ఇల్లు కాబట్టి ఆ కాస్ట్ 75 లక్షలు ఫైనల్ ప్రైస్, స్మాల్ బార్గెనింగ్. అంటే పెద్దగా బార్గెనింగ్ కూడా స్మాల్ ఉంటుంది. మీరు ఈ హౌస్లు చూడాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మేము తీసుకెళ్ళి సైట్ విజిట్ చేపిస్తాము. Thank you, thank you.